ఎన్ని రెస్టారెంట్లు ఫ్రెష్ ఫుడ్ని ప్రిపేర్ చేస్తున్నాయి? ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎంతవరకు సెర్చ్ చేస్తున్నారు? ఎంతవరకు సఫలీకృతం అవుతున్నారు? ప్రజా ఆరోగ్యం మీద నిజంగా అధికారులకు చిత్తశుద్ధి ఉందా? ఎందాక ప్రభుత్వం మీదనే ప్రశ్నించే కొంతమంది ఈ రెస్టారెంట్ల పైన, ఫుడ్ క్వాలిటీ పైన ప్రశ్నిస్తున్నారా? రెస్టారెంట్లకు, హోటళ్లకు పర్మిషన్లు ఇచ్చే అధికారులు అన్ని నిజంగానే చెక్ చేసే ఇస్తున్నారా? Welcome to T G twenty four T V. నేను మీ జర్నలిస్ట్ యాసిఫ్. నేను ఈరోజు మాట్లాడబోయే టాపిక్ ప్రజల ఆరోగ్యం, రెస్టారెంట్స్ అండ్ హోటల్స్ ఏ విధంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాయి అనే దానిపైన నేను మాట్లాడబోతున్నాను. ఈ వీడియో గురించి మాట్లాడబోయే ముందు గతంలో చేసినటువంటి వీడియో గురించి మాట్లాడాలి. గతంలో మనం ట్రాఫిక్ వ్యవస్థ పైన, ట్రాఫిక్ పోలీసుల పైన చలన్ల గురించి చేసినటువంటి వీడియో అయితే బాగా పబ్లిక్ లో రీచ్ అవుతా ఉన్నది. క్యాబ్ డ్రైవర్లు కూడా తమ ఆవేదన వెల్లగక్కుతా ఉన్నారు. కొంతమంది అయితే ఇంటి ముందట పెట్టిన వెహికల్ కూడా చలన్ పడ్డది, మధ్యలో నేను అన్నం తిందామని కార్ ఆపితే కూడా చలన్ పడ్డది అని చెప్పేసి చాలా మంది కమెంట్లు చేస్తా ఉన్నారు. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ ని ఛానల్లో కామెంట్ పెట్టండి. ఓకే, మనం టాపిక్ లోకి వెళ్దాం. ప్రజలారా, గతంలో గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఆ కుటుంబంలో ఒక షుగర్ వ్యాధి కానీ బీపీ కానీ ఏదన్నా వ్యాధి వచ్చిందంటే జనాలు ఒక భయభ్రాంతులకు గురయ్యేటోళ్ళు. షుగర్ అంటే అదొక భయంకరమైన వ్యాధి అని చెప్పేసి జనాలు భయపడేటోళ్ళు. కానీ ప్రస్తుత రోజులలో ప్రతి ఒక్కరి కుటుంబంలో ఒక క్యాన్సర్ పేషెంట్ అనేది తయారవుతున్నారు. ఒక క్యాన్సర్ అనేది కామన్ గా మారిపోయింది. ఈ షుగర్ బీపీలకు ప్రజలు ఎలాగో అలవాటు పడిపోయారు. అలానే ఈ ప్రతి ఒక్కరి కుటుంబంలో క్యాన్సర్ వ్యాధి అనేది ఒక కామన్ వ్యాధి లాగా అయిపోయింది. సో ఇదంతా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి నేను పరిశీలన చేస్తే, కొంతమందితో మాట్లాడితే, ఆరోగ్యానికి సంబంధించిన వ్యక్తులతో నేను మాట్లాడితే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం కరెక్ట్ ఫుడ్ తింటామో, ఎప్పుడైతే క్వాలిటీ ఫుడ్ తింటామో అప్పుడే ఆరోగ్యంగా ఉంటామని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. వాస్తవానికి మనం పరిశీలన చేసుకుంటే ఈ సిటీలనే కాదు, ఓవరాల్ ఇండియాలోనే కరెక్ట్ ఫుడ్ క్వాలిటీ అనేది మెయింటైన్ అవుతుందా? మనం తినే ఫుడ్ కరెక్ట్ ఉంటుందా? ఆకలి మంట మీద మనం పోయిన రెస్టారెంట్లల్లా కరెక్ట్ ఫుడ్ పెడుతున్నారా? రేట్లు అయితే భారీగా పెడుతున్నారు, క్వాలిటీ అయితే ఆ విధంగా ఉంటుందా? ఒకసారి మీకు మీరే ప్రశ్నించుకోండి. అన్నం పరబ్రహ్మ స్వరూపిణి అన్నారు, కానీ ఇప్పుడు ఆ అన్నమే విషంగా మారింది. ఇప్పుడు ఏదైతే మనం భోజనం హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ పోతే మనం తినే తిండే విషంగా మారుతుంది. అది ఎలా అంటే నేను చెప్తాను వినండి. ఆఫీసులకు వెళ్ళేవారు, ఏదో పని నిమిత్తం బయటికి వెళ్ళేవారు, క్యారేజ్ తీసుకపోలేని వారు, క్యారేజ్ తీసుకుపోయిన వారు కూడా వారంలో ఒకటి రెండు సార్లు కానీ లేదంటే రోజుకు ఒకసారి కానీ హోటళ్లలో తినేవారు ఉంటారు. ఒకసారి మీకు మీరు పరిశీలన చేసుకోండి, మనం తినే ఫుడ్ అనేది క్వాలిటీగా ఉంటుందా? మనం ఎప్పుడు ఏదైనా రెస్టారెంట్ కానీ హోటల్ కానీ వెళ్ళినప్పుడు కేవలం అంబియన్స్, మనం కూర్చునే ఆ సీట్లు కానీ, ఆ హోటల్లో ఏసీ ఉందా లేదా, ఆ అంబియన్స్ ఎలా ఉంది, ఇవి మాత్రమే చూస్తున్నాం. కానీ మనం దేనికోసం అయితే పోతున్నామో దాని గురించి క్వాలిటీ అనేది మనం చెక్ చేసుకోవడం లేదు. రీసెంట్ గా నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళాను. ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నాకు జరిగిన సంఘటన అది మీకు ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు. ఎవరైనా ఫేస్ చేస్తే కామెంట్ చేయండి.
ఇన్సిడెంట్ ఏంటంటే, త్రీ మంత్స్ బ్యాక్ నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళాను. ఆ రెస్టారెంట్ పేరు చెప్పదలుచుకోలేదు. ఆ రెస్టారెంట్కి వెళ్ళాను, నేను నా మిత్రుడు ఇద్దరం రెస్టారెంట్కి వెళ్ళాము. చికెన్ మంచూరియా ఆర్డర్ పెట్టాము. తిందామని చెప్పేసి అనుకునే లోపు ఒక పది పదిహేను నిమిషాలు వెయిట్ చేశారు, వెయిట్ చేయించారు. వెయిట్ చేసాము, ఆకలి మంట మీద ఉన్నాము. ఆ చికెన్ మంచూరియన్ అనేది సర్వెంట్ తీసుకొని వచ్చాడు. తిందామనే లోపే స్మెల్ చూసా, నేనే స్మెల్ చూసా. స్మెల్ చూస్తే ఒక అది ఒక విపరీతమైన ఒక కుళ్ళిన స్మెల్ అనేది ఆ వస్తా ఉంది. అది చిన్న హోటల్ కాదు, ఒకవేళ చిన్న హోటల్ అయినా తప్పు పట్టవచ్చు, అది చిన్న హోటల్ కాదు, ఒక పెద్ద హోటల్ అది. స్మెల్ చూసా, ఆ సర్వెంట్ ని పిలిచి ఏంటి ఇలా ఉంది స్మెల్ అని చెప్పేసి అడగడం జరిగింది. ఆ సర్వెంట్ ని అడిగితే, లేదు సార్ ఇది బాగానే ఉంది, కావాలంటే మీకు మళ్ళీ ఇంకోటి ఫ్రెష్ తీసుకొని వస్తా అని చెప్పేసి వెళ్ళిండు. వెళ్ళినాక ఏం జరిగిందంటే, మళ్ళీ అదే ఫుడ్ ని కొంత ఆయిల్ వేసి ఫ్రై చేసి కొంత మసాలాలు యాడ్ చేసి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ నాకు అదే ఫుడ్ ని తినబెట్టే ప్రయత్నం చేసిండు. నేనేం చేసా, మళ్ళీ చెక్ చేసా. తిందామని చూసేలోపు మళ్ళీ ఆ స్మెల్ అనేది అలానే ఉంది. ఇదేంటని చెప్పేసి ఆ హోటల్ మేనేజర్ ని పిలిచి ప్రశ్నించడం జరిగింది. ఏంది ఈ ఫుడ్ ఏంది ఇలా ఉంది అని చెప్పేసి అడిగితే, లేదు సార్ ఇది ఏదో మిస్టేక్ ఉన్నట్టుంది అని చెప్పేసి కొంచెం బాగా వాదన తర్వాత మిస్టేక్ ఉంది, దీనికి మీరు బిల్ కట్టనవసరం లేదు, మిస్టేక్స్ ఉంటే మాదే మిస్టేక్ అని చెప్పి అప్పుడు మిస్టేక్ ఒప్పుకోవడం జరిగింది. సర్లే దీన్ని రచ్చ చేయడం ఎందుకని చెప్పేసి నేను వెళ్ళిపోవడం జరిగింది. ఇటువంటి సిచ్యువేషన్ మీలో కూడా ఎవరో ఒకరు ఫేస్ చేసి ఉంటారు. కొంతమంది ఇంట్రోవర్ట్స్ ఎట్లా అంటే అదే ఫుడ్ ని ప్రశ్నించలేక కూడా తినేవారు ఉంటారు. అలా కుళ్ళిపోయిన చికెన్ గానీ కుళ్ళిపోయిన ఫుడ్ ని గానీ తిన్నవారు చాలా మంది ఉంటారు. ఇప్పుడు మనం ఇంట్లో అయితే ఒక దోమ పడ్డా ఈగ పడ్డా ఆ ఫుడ్ ని అవాయిడ్ చేసి మనం తినకుండా పక్కకు పెడతా ఉంటాము. కానీ ఈ రెస్టారెంట్లలో ఈ హోటళ్లలో ఎంతవరకు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, వాటిని ఎంతవరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు పరిశీలన చేస్తా ఉన్నారు? రీసెంట్ టైమ్స్లో హైవేల పైన ఉన్నటువంటి రెస్టారెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఆ హోటల్ వివేరా కానుండి, ఆ హోటల్ వివేరా అనేది చాలా పెద్ద హోటల్ అది. ఆ హోటల్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆ హైవే పక్కన ఉన్న హోటల్స్ కుళ్ళిపోయిన చికెన్, పాడైపోయిన మసాలాలు, పాడైపోయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా వరకు చాలా వరకు ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేయడం జరిగింది. కేవలం హైవేల పైనే కదండి, నేను సిటీలో కూడా చెప్తా ఉన్నాను. కొన్ని హోటళ్లలోనేమో మటన్లా కుక్కల్ని కోసి పెడతా ఉన్నారు, కొన్ని హోటళ్లలోనేమో కుళ్ళిపోయిన చికెన్ని పెడతా ఉన్నారు, కొన్ని హోటళ్లలో పాడైపోయిన మసాలాలు వాడుతా ఉన్నారు. ఇలా వాడితే, ఇలాంటి పదార్థాలు తింటే, ఇలా ఆరోగ్యాన్ని పాడు చేసే ఆ మసాలాలు కానీ కలర్స్ కానీ ఆ ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇలా వాడితే ప్రజా ఆరోగ్యం ఏడికి పోవాలండి? ప్రభుత్వం ప్రజా ఆరోగ్యం పైన దృష్టి పెడుతుందా? ప్రశ్నించండి. ప్రతి ఒక్కరూ ఏదైతే అంబియన్స్ ఉందో, హోటల్కి వెళ్ళామంటే అది త్రీ స్టార్ హోటలా, ఫైవ్ స్టార్ హోటలా, లేదంటే మనకు కూర్చోవడానికి బాగుందా, చాటింగ్ చేయడానికి బాగుందా, ఏదన్నా చిట్ చాట్ చేయడానికి బాగుందా అనే విధంగా కాకుండా మనం తినే ఫుడ్ బాగుందా అని ఆలోచించండి. తినే ఫుడ్ క్లారిటీగా ఉందా అని టెస్ట్ చేయండి. మనం ఎందాక అంబియన్స్ చూస్తున్నాం కానీ ఆ కిచెన్ లోపలికి వెళ్ళి చూస్తున్నామా? చూడట్లేదు, ఎవరు చూడరు. ఆ రెస్టారెంట్ నిర్వాహకులు కూడా అలో చేయరు. ఎందుకంటే దాంట్లోకి పోయి చూస్తే మనమే ఆశ్చర్యపోయేలా ఉంటాయి కాబట్టి ఆ కిచెన్లు పాడైపోయిన ఆయిల్, పాడైపోయిన మసాలాలు, పాడైపోయిన పదార్థాలను పెట్టి ప్రజా ఆరోగ్యం ఖరాబ్ అవుతా ఉంది. ఈ విధంగా హోటల్ నిర్వాహకులు మీరు ఈ విధంగా నిర్వహిస్తే, నేను అందరు అనట్లేను, కొంతమంది పరిశుభ్రంగా మెయింటైన్ చేసేవారు ఉంటారు, వాళ్ళని మినహాయించి మిగతా వాళ్ళు ఎవరైతే పరిశుభ్రంగా పాటించారో వాళ్ళని నేను క్వశ్చనింగ్ చేస్తా ఉన్నాను. మీరు ఆ హోటల్కి మీరు యజమాని కావచ్చు, మీరు ఒకానొక ప్రదేశానికి వెళ్ళినప్పుడు మీరు కూడా ఏదో హోటల్లో తినాల్సి వస్తుంది. అప్పుడు మీరు ఎవరిని ఎవరిని ప్రశ్నిస్తారు? అప్పుడు మీ తినాల్సిన ఫుడ్ కూడా కల్తీ ఫుడ్డే కదా, తినాల్సిన ఫుడ్ కూడా అప్పుడు మీరు తినేది కూడా పాయిజనే కదా. అటువంటప్పుడు మీరు ఎవరైతే పరిశుభ్రత మెయింటైన్ చేయరో మీరు మీకు మీరు పరిశుభ్రత మెయింటైన్ చేయండి, మీతో పాటు ప్రతి ఒక్కరు మెయింటైన్ చేస్తారు. దాదాపుగా ప్రజలారా, ఈ హోటల్స్, రెస్టారెంట్స్ ఈ ఫుడ్ ను చాలా వరకు అవాయిడ్ చేసి ఇండ్లలో ఉండే ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. ఇంట్లో వండిన ఫుడ్ మాత్రమే తినే ప్రయత్నం చేయండి. ఎటైనా వెళ్తే టిఫిన్ బాక్సులు తీసుకెళ్ళండి. గతంలో గతంలో ప్రజలు ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారండి? పూర్వీకులు ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారు? ఈ హోటల్స్ అనేవి, ఈ ఖరాబైన ఫుడ్ అనేది, పాడైపోయిన ఫుడ్ అనేది లేదు కాబట్టి పూర్వీకులు వాళ్ళ సొంత ఫుడ్ తిన్నారు కాబట్టి ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు చూసుకుంటే మనం తాగే వాటర్ నుంచి తినే ప్రతి ఐటెం కల్తీ. ఇళ్లలో చేసుకునే వంటలో కూడా బయట నుంచి ఏమైనా మసాలాలు కానీ ఇంగ్రీడియంట్స్ కానీ ఏమైనా తీసుకుంటే ఏదైనా కొంటే అవి కూడా కల్తీ. పాలు కల్తీ, చికెన్ కల్తీ, ప్రతిదీ కల్తీ. ఇటువంటి కల్తీ లోకంలో ఉన్నాం కాబట్టి చెప్తున్నాను, కొంతవరకైనా సరే బయట తినకుండా ఇండ్లలో తింటే కొంతవరకైనా ఈ కల్తీని మనం అరికట్టే వాళ్ళు అవుతాము. దయచేసి ప్రజలారా, మీరు వీలైనంత వరకు మీ ఇంట్లో ఫుడ్ తినేలా ప్రయత్నం చేయండి. బయట ఒకవేళ తిన్నా కూడా ఆ కిచెన్ లో ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీరు పెద్ద పెద్ద రెస్టారెంట్లకు వెళ్తే ఏం చేస్తారంటే చాలాసేపు లాగ్ చేస్తారు, వెయిట్ చేయిస్తారు. ఎందుకంటే ఆకలి మంట మీద ఉంటాం. అప్పుడు వేడి వేడి తీసుకొచ్చి పెడితే మనం అవన్నీ గమనించకుండా ఆకలితో ఉంటాం కాబట్టి, ఆకలి మంట మీద ఉంటాం కాబట్టి అవన్నీ గమనించకుండా తింటా ఉంటాం. సో అప్పుడు కూడా ఆలోచించండి, ఆగి చూడండి, టేస్ట్ ఎలా ఉండేది పక్కకు పెడితే క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి గమనించండి. దాదాపు మనం చూసే పెద్ద పెద్ద హోటల్ ఏవైతే ఉన్నాయో ఆ హోటళ్లలోనే మనం చాలా వరకు వార్తలు చూస్తూ ఉంటాం. వంటశాలలో ఎలుకలని చెప్పేసి, బిర్యానీలో ఎలుకలని చెప్పేసి, బిర్యానీలో బల్లి అని చెప్పేసి, సాంబార్లో బల్లి అని చెప్పేసి, ఇడ్లీలలో ఎలుకలని చెప్పేసి ఇవన్నీ చూస్తా ఉన్నాము. ఇవన్నీ చూసినా కూడా మనం మారడం లేదు. ఎందుకు అంటే టేస్ట్. టేస్ట్ కోసం ఏవైతే ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారో ఆ టేస్టే మిమ్మల్ని ఖరాబ్ చేస్తుంది, ఆ టేస్టే మిమ్మల్ని రోగాల పాలు చేస్తుంది. మీకు మీరు వ్యాధుల పాలు కాకుండా ఉండాలంటే, హాస్పిటల్ల పాలు కాకుండా ఉండాలంటే ఆరోగ్యం పరంగా ఎవరికి వారు శ్రద్ధ తీసుకోవాలి, ఎవరికి వారు జాగ్రత్తగా ఉండాలి. ఏవైతే హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ ఎంత నీట్గా ఉన్నాయి కిచెన్స్, కరెక్ట్ గా వాడుతున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఫుడ్ సేఫ్టీ అధికారులలో కూడా నిజాయితీగా పనిచేసే అధికారులు కొంతమంది ఉన్నారు. మరి కొంతమంది అయితే వచ్చిన జీతమేమో కానీ పైన వచ్చే ఎక్స్ట్రా మనీ కోసం ఆధారపడి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళని నేను కోరుతా ఉన్నాను, మీరు మీ కుటుంబ సభ్యులు కూడా ఏదో ఒక రెస్టారెంట్ లో కానీ ఏదో హోటల్లో కానీ తింటా ఉంటారు. అక్కడ మీ కుటుంబ సభ్యులు కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ తిన్న ఫుడ్ వల్ల మీ కుటుంబ సభ్యులు కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. ఏదైతే మీ జోన్లలో ఉన్నారో ఆ జోన్ల వరకు మాత్రమే మీ కంట్రోల్లో ఉంటుంది కావచ్చు. ఒకవేళ మీరు బయటికి వెళితే, మీ కుటుంబ సభ్యులు బయటికి వెళ్తే అక్కడ తినే ఫుడ్ కల్తీ ఫుడ్ అయితే మీ కుటుంబం అనారోగ్యం పాలు కాదా? కాబట్టి నేను చెప్తా ఉన్నాను, మీ డ్యూటీని మీరు సక్రమంగా నిర్వహించండి. అప్పుడే మీతో పాటు మీ కుటుంబ సభ్యులే కాదు ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోగాల బారిన, వింత వింత రోగాల బారిన పడకుండా ఉంటారు. కొంతవరకు ఎంతో కొంత కట్టడి చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో చూసి అందరూ మారతారని చెప్పేసి నేను చెప్పను. కొంతమంది మారినా అదే మాకు చాలు, ఒక్కరు మారినా చాలు. మా వీడియో ద్వారా ఒక్కరు మారినా చాలు. వ్యూవర్స్ ఎవరైతే మీరు ఈ వీడియో చూస్తున్నారో, నెక్స్ట్ మీకేమన్నా అనిపిస్తే ఏదైనా టాపిక్ గురించి మాట్లాడాలా అని ఉంటే కామెంట్లో చెప్పండి, ఆ టాపిక్ గురించి డిస్కస్ చేస్తాము. ఈ ఫుడ్ సేఫ్టీ గురించి కానీ ఇప్పుడు ఈ రెస్టారెంట్స్ హోటల్స్ గురించి అయితే నేను మాట్లాడింది మీకు నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ నేనేమైనా తప్పు మాట్లాడితే కమెంట్ చేయండి, సరిదిద్దుకుంటాను. వీలైనంత వరకు షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ మారాలనేది కాదు. ఆ ఈ వీడియో చూసినా ఎంతో కొంతమంది మారినా కూడా మాకు అది చాలు. మేము చేసేది ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కోసం, ఈ ఫుడ్ సేఫ్టీ అధికారుల పని అనేది కరెక్ట్గా ఉండడం కోసం ఈ video. Thank you so much. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తా.